Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే లేచి కిందికి రాగానే మా ఇంటికి చాలా మంది చుట్టాలు వచ్చారండి. ఈ చుట్టాలు ఎవరంటే మమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్ని అయితే గుర్తుపట్టేస్తారు. వీళ్ళందరూ చెల్లి వాళ్ళ కజిన్స్ అనమాట. అంటే వాళ్ళ సై ఇన్లా సైడ్ వాళ్ళు కుమారి, కావ్య అండ్ కళ్యాణి అని ఒక గర్ల్ గ్యాంగ్ ఉందన్నమాట. రీసెంట్గా నేను నెల్లూరు కూడా విజిట్ చేశాను కదండి. అక్కడ మేము అందరం కలిసి కూడా ఫుల్ గోలగోల చేసి అల్లరి చేశాము. సో ఆ వీడియోస్ చూసిన వాళ్ళైనా సరే గుర్తుపట్టేస్తారు. సో వాళ్ళందరూ నెల్లూరు నుంచి వచ్చారనమాట. అమ్మ వాళ్ళ యానివర్సరీ కదా, అందరం కలిపి సెలబ్రేట్ చేద్దాము, ఒకటి రెండు రోజులు అందరం కలిపి అల్లరి చేసి మంచిగా టైం స్పెండ్ చేసి వెళ్దాము అన్నట్లుగా. అందరి పిల్లలకి సమ్మర్ హాలిడేసే కదా. సో మార్నింగే లేచేసరికి అప్పటికప్పుడు అనుకున్నారన్నమాట అందరూ. ముందు రోజే వెంటనే టికెట్ బుక్ చేసుకొని మార్నింగే అందరూ దిగారు. అండ్ యాజ్ యూజువల్గా మన డిస్క్లైమర్ అయితే వేసేస్తున్నానండి, వాల్యూమ్ కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఒక్కదాన్ని ఉంటే నేను బాగా అల్లరి చేస్తుంటాను, ఇక ఇప్పుడు ఇంతమంది ఉంటే నా వాయిస్ ఇంకా హై పిచ్లో మోగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఆబ్వియస్లీ షూట్ చేసేది నేను కాబట్టి నా వాయిస్ ఎక్కువ వినిపిస్తూ ఉంటుంది. కొంచెం వాల్యూమ్ తగ్గించి చూడండి. పొద్దున్నే వచ్చేస్తే మేము ఎలా కనబడతాము?
పొద్దు పొద్దున్నే ఐదింటికి వచ్చి నిద్ర పట్టక ఎవరు లెగుస్తారు? హాయ్,
కుమారి వచ్చింది.
ఎప్పుడెప్పుడు వస్తారని
పిల్లలు ఐదింటికి వచ్చావా?
అంతే ఫైవ్కి ఫోర్ థర్టీకి
మరి ఐదింటికి వచ్చేస్తే దెయ్యాలు తిరిగే టైంలో
ఆ ట్రైన్ ఆ టైంలోనే మీ ఊరికి ట్రైన్స్ వచ్చేసాయి.
ఏది మిగతా? అవునా?
Hello Kalyani,
Hello hello hi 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 hello hi. ఇదిగోండి అందరూ వచ్చారు, నేనే లేట్ వచ్చానట్టున్నాను.
అదే చెప్తున్నా, లేట్ లేట్ కమ్మర్.
లేట్ కమ్మర్ అంటే అందరూ. ఏదో జరిగిపోతుంది చూసారు కదా. బాగుందా చట్నీ?
మా వారి హెల్పింగ్ తోటి చట్నీ చేసా, ఇడ్లీ పెట్టా.
ఓహో, అంటే యానివర్సరీ సందర్భంగా మీ చేతి వంట రుచి చూడడంతో స్టార్ట్ అవుతుంది.
వంట ప్రస్తుతానికి ఫస్ట్ టిఫిన్
ఓహో ఓకే, అది ఆన్లో ఉంది, జాగ్రత్త కుక్కర్.
చూసా అంటే కాలిన తర్వాత తెలుస్తుందా?
చూసావా?
నాన్న పెట్టే తాత వచ్చారా?
లేసి వచ్చేసరికి తాత సాకే సమ్మతి ఇక్కడ పడుకున్నారు అమ్మ మమ్మీ దగ్గర. అన్నీ వీళ్ళిద్దరూ ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసేసి అన్నీ పక్కంతా సర్దేస్తున్నారు. గుడ్ బాయ్స్, గుడ్ బాయ్ చాకిచ్చమ్మి. సరే అన్నీ తీసేయండి. రోల్ చేసే పరుపులు ఓకే, పక్క రూమ్లో పెడదు కానీ ఓకే. ఇట్లా రోల్ చేసి ఇద్దరు హెల్ప్ చేసుకోండి. మనం లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇక్కడ ఒక ట్రిప్ బ్రేక్ఫాస్ట్లు కూడా జరిగిపోతున్నాయి. ఇదిగోండి మొత్తం అంతా బాయ్స్ గ్యాంగే. ఏదో ఎంతమంది బాయ్స్ ఉన్నారు?
Boys hostel. నేను అక్కడి నుంచి కూడా బాయ్స్ హాస్టల్ నుంచి వచ్చా, వచ్చి ఇక్కడ కూడా బాయ్స్ హాస్టల్కే వచ్చాను. ఇక్కడ మొత్తం అందరూ బాయ్సే ఎక్సెప్ట్ ఒక్క గర్ల్ అంతే. మా కళ్యాణికి ఒక్కదాకా ఒక కూతురు ఉంది, మిగతా అందరూ బాయ్సే, అందరూ మీసాలు గడ్డాలే.
కార్తీ ఎదురుగ్గా బయట.
నీ పేరు నయనేష్ కదా? కా నయన్, ఓకే. నువ్వే క్లాసు? ఫిఫ్త్. నువ్వు కావ్య కొడుకు, ఆ నా కొడుకు నైన్త్కి వచ్చాడు. నువ్వు నీ పేరేంట్రా? నయనేష్. నితిన్. నితిన్, ఓకే. ఎవరా నయనేష్ ఇంతకీ? లోపల ఉన్నాడు. ఓకే, ఆడు నితిన్. నువ్వే క్లాసు?
ఆడి గంటలు గంటలు తింటాడు బుక్లో పెట్టుకొని.
సరే నువ్వు చెప్పరా ఏ క్లాస్ నువ్వు? ఏంట్రా కరోనా బ్యాచ్ ఏంటి? ఏ క్లాస్ అంటే ఎంత ఆలోచిస్తున్నావు చెప్పు, ఏ క్లాస్ నువ్వు? చెప్పా. ఏంటిదిరా?
స్కూల్ చెప్తున్నాడు.
స్కూలా? ఓకే, ఆడు ఎల్కేజీ అనుకుంటా. అది ఎల్కేజీయా యూకేజీయా? ఫస్ట్ క్లాసా? నువ్వెవరు కొడుకు? మీ మమ్మీ పేరేంటి? కావ్య. నీ తమ్ముడే కదా, మరి ఏరా చెప్పడం? నీ పేరేంటి?
తీర్థనాయుడు.
తీర్థనాయుడు, ఓకే. నువ్వు నైన్త్, ఓకే. నువ్వు? మోహితేష్. ఏ క్లాసు? సెవెంత్. నువ్వు కుమార్ కొడుకువి. నువ్వు
ఫోర్త్ అయిపోయింది.
ఫోర్త్, ఫిఫ్త్. ఫిఫ్త్ అని చెప్పరా మరి. నీ పేరు? కార్తికేయ. కళ్యాణి కొడుకు.
పర్ణిత ఎయిత్.
పర్ణిత ఎయిత్కి వచ్చింది, కళ్యాణి కూతురు. ఇంకొకటి ఏడి? నైనేష్ బాబు, నైనేష్ నువ్వు వెళ్ళరా?
ఇదిగో
వాళ్ళు లేడురా లోపల. ఇగో ఈడు సౌమిత్ నా కొడుకు. మొత్తం అందరు బాయ్స్. ఇంకొకటి ఏడి? ఏడి? ఆ నీ కొడుకుని ఆడు నాకు నైనేష్ ఇట్రారా. ఇగో ఇటు నైనేష్. ఏ క్లాస్ రా నువ్వు? ఫోర్త్కి వచ్చావా ఇప్పుడు? ఈడు మన ముందు పరిగెత్తుకుని వచ్చాడు. అరే అరే నువ్వే క్లాస్ రా చిన్న చెప్పు.
అయిపోయింది.
ఏంటి ఉయ్యాలా? ఇగో ఈడు మా బొడ్డోడు లాస్ట్కి షన్నుగాడు. ఏ క్లాస్ నువ్వు?
నువ్వే క్లాస్? నేను గ్రీన్ బెల్.
ఒరే క్లాస్ పేరు చెప్పంటే స్కూల్ పేరు చెప్తావేరా?
ఎల్కేజీ కదా.
Corona batch L K G. So మొత్తం ఈ బాయ్స్ హాస్టల్ అంతా అనమాట బెటాలియన్ బెటాలియన్. ఆడు చూడు పడతావురా, జాగ్రత్త రా, ఉయ్యాలు ఊపుతున్నావు.
ఏ కార్తీ
అవును వద్దు వద్దు రే వద్దురా మోహి.
నైనేషు
ఆడికి చెప్పా వద్దని, అప్పుడు ఈడు ఊపాడు. ఈడికి వద్దా చెప్పి ఒప్పద్దని, అప్పుడు ఈడు ఊపాడు. ఈడిని వద్దంటే ఇక్కడ ఈడెక్కాడు. ఒరే ఏమిట్రా ఇది?
అక్కడ వాళ్ళందరినీ ఆపేది. ఇగో ఈ నాకు పెద్ద మనిషి
ఏ షన్ను షన్నునో వద్దు వద్దు.
మావాడు ప్రాసెసింగ్ టైం పడుతుంది. ఏంటి ఇవి చెప్పింది ఇప్పుడు ఎలా వద్దా అని ఆపాడు ఆపాడు. Very good. So ఇలాగా ఇలా గోళ్ళ ఇలా ఉన్నారు. ఇది వచ్చిన బచ్చా బ్యాగ్ గ్యాంగ్ అంతా.
మొత్తం అందరూ అబ్బాయిలే.
ఈడు చూడు, ఆయన బయటికి పంపించి గేట్ వేసేస్తున్నాడు. అరే ఆడు చూడు, రే రే ఏళ్ళు జాతర, ఏళ్ళు కాళ్ళు చెల్లు, అయ్యో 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 అయ్యో, అదిగో వచ్చేసాడు. పండ చేసుకోండి. వీళ్ళు మనం ఆడించాల్సిన పనే లేదు. రే ఏళ్ళు కాళ్ళు జాగ్రత్త. సో ఇక్కడ టిఫిన్ల కార్యక్రమం జరుగుతుంది కదా, వాయిలు వాయిలు ఇడ్లీలు వేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇది థర్డ్ వాయ. మళ్ళీ ఇంకో వాయికి అక్కడ రెడీ చేస్తుంది మా చెల్లి. నెక్స్ట్ వాయ పెడుతున్నావు పాప?
నెక్స్ట్ ఇంకో వాయి పెట్టాలి, మన అందరం ఉన్నాం.
సరే ఇడ్లీలు ఇది ఇచ్చేస్తే ఈ వాయి పెట్టేసి నెక్స్ట్ ఇంకొక వాయి పెట్టుకుంటే అక్కడితో టిఫిన్ల కార్యక్రమం అవుతుంది అనమాట. సో అది ఇవాళ బ్రేక్ఫాస్ట్. సో ఇక్కడ నెక్స్ట్ బ్యాచ్ బ్రేక్ఫాస్ట్ బ్యాచ్.
సరే
అక్కడేమో ల్యాప్టాప్ పెట్టుకొని లాగిన్ అయ్యి వర్కింగ్, ఇక్కడ తిను ఆన్ కాల్లో తిను వర్కింగ్. కళ్యాణి, నేను, కావ్య మంచి గుడ్ గర్ల్స్ లాగా బుద్ధిగా తింటున్నాము.
సీరియస్గా తినేస్తా.
నువ్వు చేస్తుంది కూడా జాబేనే.
అది అయిపోయిందిగా నా కాల్. నేను కూడా ఇప్పుడు దాకా కాల్లో ఉన్నాను. కాల్ అయిపోయి అయిపోయి తింటున్నాను అనమాట. బయట ఈ ఆటలు భరించలేక అందరిని ఇదిగోండి లోపల తీసుకొచ్చేసి ఏసీ ఆన్ చేసేసి ఒక సినిమా పెట్టి కూర్చోండి, సినిమా చూడండి అంతే. కనబడ్డావురా నువ్వు, కనబడ్డావు. ఇదిగోండి నైనేష్. ఏం సినిమా రా ఇది? గొరిల్లా. గొరిల్లా ఒరే గాడ్జిల్లా అని గొరిల్లా చేసి పడేసావు కదరా. గాడ్జిల్లా. ఓకే, అందరికీ అరిసెలు అరిసెలు తినుకుంటూ అరుచుకుంటూ గాడ్జిల్లా సినిమా చూడండి. ఇగో
ఇది ఊహించుకునే పని.
హాయ్ ఓరిని హాయ్, అప్పటి నుంచి hi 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 friends, hi hi. తినండి రా తినండి, మీరు తినడమే మాకు కావాలి.
Happy anniversary.
చెప్పేసే Happy చెప్పు.
సరే దా స్నానం చేయి ఫస్ట్.
అచ్చో మా వాడిగో మా నాన్న ఇక్కడ రెడీ అయిపోయారు, మా అమ్మ అక్కడ రెడీ అవుతోంది.
Please
హాల్లో అంతా రచ్చహ రచ్చస్స రచ్చో బెహ అన్నట్టు అక్కడ ఉంది. నువ్వేం చేస్తున్నావమ్మా? రెడీ అవుతున్నావా?
నేను రెడీ అవుతున్నానమ్మా.
రెడీ అవ్వు.
మీరు కూడా రెడీ అయిపోతే
మేము కూడా అవ్వాలి. అక్కడ బచ్చగాళ్ళందరినీ మేనేజ్ చేసి వచ్చేసరికి అయిపోతుంది. బల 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 బలకుంటూ పెద్ద బాయ్స్ హాస్టల్,
ఎంతమంది ఉన్నారు మొత్తం?
పది మంది.
పది మంది మగపిల్లలు ఉన్నారు.
ఒక ఆడపిల్ల నానా
అవును, ఒక ఆడపిల్ల. బా పది మంది కాదా? ఏడు ఆరు ఏడు ఎనిమిది మంది మొత్తం.
నీ కొడుకుతోనా?
ఆహా,
నా కొడుకులు కూడా ఉన్నారు కదా. అయ్యో మర్చిపోయాను. అయితే పదే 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 పది పది పెంచుకుంటూ పో అని పది. బాగుంది బాగుంది కదా డాడీ శారీ, నైస్.
లైట్ అయ్యి కనిపిస్తుంది.
ఇగో లైట్ లేసా ఇప్పుడు చూడండి వెలుతురులో మా అమ్మ జిగ్గుమని.
ఇదిగోండి ఈ శారీ గుంటూరుకి
కొత్త చీర, పట్టు చీర, హైదరాబాద్.
హైదరాబాద్ చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో తీసుకున్నాను. ఈ పట్టు చీర కాస్ట్ చెప్తే మీరు నమ్మరండి,
చూడండి ఎంత బాగుందో.
మూడు వేల రెండు వందలు ఈ శారీ.
యాక్చువల్ అయితే ఫైవ్ థౌజండ్ చేంజ్ది ఆఫర్లో ఉంది
ఫైవ్ థౌజండ్ది ఆఫర్ ఉన్నది, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది అనమాట. చెన్నపట్నం పట్టు చీరల అంగడి ఆ షోరూంలో అనమాట.
అంగడి.
ఈ కాంబినేషన్ నాకు నచ్చి తీసుకున్నానండి, లెవెండర్ విత్ లైట్ గ్రీన్. ఇలా కొంచెం రిచ్ పళ్ళు ఉంటుంది ఇదనమాట.
నైస్
బ్లౌజ్ ఉంటుంది కదా. ఇదండి. ఏమండి రండి, మా వారి కొత్త బట్టలు చూతురు కానీ ఏమండి కొత్త అయినా పాత అయినా ఒకేలాగా ఉంటాయి.
డాడీ, కొత్త డ్రెస్
ఇదిగోండి
అదిగోండి అమ్మ నాన్న
ఇది కొత్త డ్రెస్సు.
అమ్మ నాన్న ఒక పెద్ద కూతురు,
అది చెప్పాలి, కొత్త డ్రెస్.
అమ్మ నాన్న ఒక పెద్ద కూతురు.
మామూలుగా అనుకో, మామూలుగా ఏమంటారు ఇట్లా బ్లెస్ చేయండి నన్ను అంటారు కదా, మీరు ఇప్పుడు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
అవునా? ఏమే ఫస్ట్ మా ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని వే చాలా అరుదుగా ఇస్తూ ఉంటాను ఈయనకి అవకాశం.
ఓ ఇస్తుంటుంది, ఇచ్చినప్పుడే పూజ చేసుకోండి డాడీ.
చాలా అరుదుగా ఇస్తుంటాను, ఇస్తారు కాదు,
వరలక్ష్మి వ్రతం, మ్యారేజ్.
ఇస్తున్నా
క్యాచ్ your mind.
రైట్గా కాదండి, ఎప్పుడు కావాలన్నా దీవెనలు ఇవ్వటానికి రెడీగా ఉంటారు, కానీ మనమే అరుదుగా ఇస్తూ ఉంటాం.
పట్టుకున్నాం సార్.
మన ఆడవాళ్ళం వరలక్ష్మి వ్రతం, మ్యారేజ్ డే, ఇవి రెండు మాత్రం తప్పకుండా ఆశీర్వాదం తీసుకుంటాం కదండి. నేను ఇంకో రెండు కూడా యాడ్ చేస్తానండి, ఉగాదికి, తర్వాత
సంవత్సరం
ఇయర్ బిగినింగ్ జనవరి.
జనవరి.
ఇలా ఏంటంటే ఆ సంవత్సరం అంతా ఆనందంగా ఉంటుంది వారి బ్లెస్సింగ్స్. ఇంకా మన మంచి కోరే వాళ్ళు ఎవరుంటారండి కదా. అందుకనే ముందు భర్త ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఇంట్లో పెద్దలు ఉంటే వారి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఓకే ఓకే, ఇప్పుడు మా అమ్మ ఆశీర్వాదం తీసుకుంటుంది, మీరు అందరు రెడీ కూడా, మనం కూడా చూద్దాం లైవ్లో.
మొత్తం మా అమ్మ మా అమ్మ ఉండవే. ఇప్పుడు డాడీ ఎంతమంది అందజేయాలో తెలుసా? మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా మామ, మా నా మా మొత్తం పెద్దలు నలుగురు ఆశీస్సులు ఈయన ఒక్కరు ఇవ్వాలన్నమాట.
అండ్ మా నాన్న ఐదుగురు
ఐదుగురు ఆశీస్సులు ఇవ్వాలి. రెడీగా ఉండండి.
పంచభూతాల్లాగా అక్షంతలు తెస్తాను.
అక్కడ ఉన్న యాక్షన్లు
మళ్ళీ యాంగిల్ చూసుకుంటున్నారు, తూర్పు ఇటు పరమటి ఇటు అని.
మరి తూర్పుకే నిలబడాలి, ఆయన తూర్పుకు ఉండాలి.
ఓకే, తూర్పుకే నిలబడి
ఇది తూర్పు కదా, అది
కాదు కరెక్టే, మీరే ఉండండి.
కరెక్టేనంట.
ఓకే.
మీరే తూర్పుకు ఉండాలండి.
అవును, ఇది తూర్పు కదే.
అవును, ఇప్పుడు దేవుడు ఎక్కడున్నారు? పతియే ప్రత్యక్ష దైవం. ఇదిగోండి, ఏ చిటికలు.
నేను నూరేళ్ళు చల్లగా ఉండమ్మా.
అరెరెరెరెరే. రే కాదు, పవన్ కళ్యాణ్ దీవించినట్టు నువ్వు సుఖంగా ఉండు, నన్ను సుఖంగా ఉండని.
అరుదు, వెరీ వెరీ రేర్.
అదే దీవించకపోతే. ఇదిగో బాగుందా?
బాగుంది బాగుంది బాగున్నాయి, ఇద్దరు బాగున్నారు.
మా ఇద్దరు డ్రెస్సులు బాగున్నాయా అండి? ఓకే, ఫోటో.
సిగ్నల్ పెడుతున్నట్టుగా అందరు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏంటే ఏంటా ఆట?
మేము ఆట ఆడబోతున్నాం, షో ఆట. మొత్తం ఒక పదహారు మంది ఆడబోతున్నాము.
షో ఆట. పదహారు మందా? నువ్వు ఆడుతున్నావా?
పదహారు పన్నెండు
నువ్వు ఆడుతున్నావా? రేణు మీరు నువ్వు ఆడుతున్నావా?
ఆడే వాళ్ళందరూ చేతులు
ఎవరెవరు ఆడుతున్నారు? నువ్వు ఈ మ్యాటర్ ఏంటో తెలుసా?
మీరు చేతులు. అదిగో
ఏంటి అనగానే చేయెత్తేసావు? అబ్బో తెలుసా, సిలబస్లోనే ఉన్నావు. ఓకే, లెక్కెట్టారా? ఎందుకు లెక్కెట్టారా? ఎంతమంది వచ్చారా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది
ఈడోడు ఈడోడు ఈడు చూడు. అరే అసలు అదేంటో తెలుసారా నీకు?
ఆ నెంబర్సే కదా మేము, ఆ ఫోర్ నెంబర్స్
నెంబర్సా?
వన్ ఫోర్ వన్స్
కలపడమే.
ఓ నెంబర్లా రాసేది ఆ చిట్ల మీద?
నెంబర్లు అయితేనే అన్ని నెంబర్లు వస్తాయి, లేకపోతే కష్టం.
ఈజీయా? కలర్స్ రాయాలంటే
అన్ని పువ్వులు ఎక్కడ
కలర్స్, అన్ని కలర్స్ కూడా కష్టం.
మా అసలు ఇది కాని పని, ఒకరు పూటకు కూడా అవదేమో ఈ గేమ్.
అదే అది అదే అంటుంది, రావే త్వరగా అంటే మీరు స్టార్ట్ చేయండి, మీరు స్టార్ట్ చేసే లోపల నేను వచ్చేస్తాను. ఓకే ఇదిగోండి,
మా ఇది వద్దు మా, తెలిసిపోద్ది మా.
ఎందుకు
అంటే వైట్ పేపర్స్ అయితే
అదే చెప్పింది. రూల్ పేపర్స్
ఇప్పుడు ఆ బుక్ ఎతకడానికి ఇంకో అరగంట పట్టుద్ది, కావాలా? సో ఇచ్చిన దాన్ని వాడుకోండి.
ఈ పైన కలర్లు ఒకరు కట్ చేయాలి.
కాదబ్బా, నీకు వైట్ పేపర్స్ కోసం ఒక అరగంట పట్టుద్ది ఇంకా.
అసలు ఏంటి
సరే అంతా రెడీ చేయండి, నేను వచ్చేస్తాను. ఓకే.
అరే ఇప్పుడు షో కొట్టాలంటే కిలోమీటర్లు దూకాలి.
అవును, షో కొట్టాలంటే ఎలా కొడతారు? ముందైతే చిట్లు ప్రిపేర్ చేయండి, తర్వాత ప్లేసులు చూద్దాం.
ఎవరికైనా అయ్యిందనుకో ఇక్కడ మధ్యలోకి వచ్చి కొట్టారు కానీ
మరి సెకండ్ థర్డ్ అయ్యేం అవసరం?
అట్లా వద్దు, అట్లా కొడితేనే మజా.
కొట్టాలి కొట్టాలి.
పడుకోనా?
కావాలంటే కింద పడి దొల్లేయండి. పొద్దున్నే మంచిగా తుడిచేసారు అన్నీ. నేను కింద పడి మధ్యలోనే షో కొట్టాలి.
కాదు, ఒకసారి ఆట రూల్స్ చెప్పండి. నా నాలుగు చిట్టీలు ఎత్తుకుంటాం అందరం.
నాలుగు సేమ్ నెంబర్స్ రావాలి.
చేసుకుంటూ ఉండాలి చిట్టీలు.
ఫోర్, ఇదిగో నీకు ఫోర్ ఫోర్స్ వచ్చాయనుకో, నీది ఆట అయిపోయినట్టు. స్టార్ అని ఇట్లా కొట్టాలి.
లేదు, వన్ టూ త్రీ ఫోర్ వచ్చినాయి అనుకో.
మరి తిప్పుకోవటం ఎట్లాగో ఒక స్లిప్ ఒకరికి ఇచ్చి ఇంకొకరికి అట్లా
అంతే. ఏ దీని బదులు కాదబ్బా, రాముడు సీత ఆడుకోవడం ఈజీ కదా, ఇన్ని చిట్లు ఉండవు.
ఇంతమంది ఎట్లా ఆడతాం?
నాలుగైదు రాముడు, నాలుగైదు
నాలుగైదు రాముళ్ళ? రామాయణంలో బోల్డ్ క్యారెక్టర్స్ ఉన్నాయి.
నా చిన్న అల్లుడు కూడా
కావాలంటే రావణాసురుడిని, శూర్పణఖని, విభీషణ్ణి అందరిని వేసుకుందాం. మార్కులు లేవు వాళ్ళకి.
జీరో సీత థౌజండ్ స్టార్ట్ చేసాం అనుకో, ఆ పదహారుకి ఒక లోపల సున్నా కూడా సరిపోతుంది.
Minus one five.
Minus ten minus hundred అని. సరే వద్దులే, ఆ షో రెడీ చేయండి, ఏదో ఒక షో రెడీ చేయండి. I will be back in ten minutes. అప్పటికల్లా రెడీ అయిపోవాలి. ఓకే
Ready. ఇప్పుడు పేర్లు చెప్పండి అమ్మా, నీ పేరేంటి?
ఇప్పుడు సోనాలి బిందే
సోనాలి బిందె. సరే రాస్తున్నాను.
ఎస్ఏ అని పెట్టు, అన్నీ ఎస్ఏ వస్తాయి వాళ్ళ ఇంటి పేర్లు.
ఎస్ బాబు, ఎస్ పెడితే అన్ని ఎస్లే వస్తాయి.
ఎస్ఏ పెట్టు,
అప్పుడు కూడా ఎస్సీ అనే వస్తుంది. సాకేత్
ఎస్ఏఎన్. నేను ఏఎస్ పెట్టుకుంటా.
వద్దులే, సంజు అని రాయవే, నీకు దండం పెడతాను.
అన్ని సరిపోద్దా?
Sandy and rice.
సరే ఐదు అక్షరాలే కదా, ఎక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం పేర్లా ఉంటాయి చూడు.
Sandy ఇది మొత్తం.
నెక్స్ట్ ఇక్కడ సౌమి,
ఉండు ఉండు, అది
Soumi.
Soumi S O డబ్ల్యూఎంఐ. ఇరికిచ్చి ఇరికిచ్చి రాస్తుంది మా చెల్లి చూడండి, ప్లేస్ సరిపోదని.
Next నాది రమ్మి.
నువ్వే, నీదే రమ్మి.
రమ్ము అండ్ రై.
ఆ తర్వాత చాకి, అక్కడ
నా గుడ్ లక్ కోసం రామ అండ్ రై.
రామ్ అని పెట్టుకుంటావా? సరే రామ్. నీ పేరు రామ్, ఏం రాయమంటావు?
రామ
నాని.
నాని అంట. ఏట్రా మధ్యలో నువ్వు?
పేర్లు చెప్పాలి.
అయ్యి జాంబీస్ వస్తున్నాయి, వెళ్ళిపో వెళ్ళిపో, పరిగెత్తు లగెత్తు. ఆ నువ్వు నాని, నువ్వు కావి, కావి కవి.
కవి
అర్రర్రర్రర్రే.
ఏ కవమ్మా? అది కవా?
అమ్మ నువ్వు ఫోన్ చేయమ్మా, నీ కొడుకు అడుగులేస్తున్నాడు.
నెక్స్ట్ నీ పేర్రా?
మన నిత్తు
సరే అమ్మా.
నిత్తు. తర్వాత నువ్వు
ఆడి పేరు రెండు ఐదు అక్షరాలు లేనికే నేను రాస్తాను, లే చిన్న అక్షరాలే కదా.
నీ ఓసే ఓ ఆగవే, నీ పేరేమేమంటావు? కని, కళి.
కలి
ఇది కలి పురుషుడా? కలి స్త్రీ, కలి స్త్రీ, కలి పురుషుడిలాగా.
మా ఈ ఎగస్ట్రా వచ్చేసాయి మా.
ఎగస్ట్రా.
తర్వాత నీ పేరేమంటావురా?
బాపు
బప్పు, బబ్బు.
బబ్బు.
ఓహా, నీ పేరేమంటావు? పప్పు. నీ పేరు కుమ్ము.
నీ కాలు కింద ఉన్నాయి చూడు. అవును
అర్రే కుమ్ము కుమ్ము బాగుంది. ఏ కుమ్మేంట్రా. నీ పేరు?
కర్రీ
పర్రి. చిచి పరి, పరి చాలు, పరి.
అంతే అయిపోయింది.
అమ్మయ్య చాలు, అయిపోయినాయి అంటే వచ్చినాయి అన్ని
మా ఎవరికి ఏమేమి వచ్చినాయో ముందు చూడండి, కలిసిపోయినాయి.
నంబర్లా?
శాండీ.
ఏ మీ చేతుల్లో ఉన్న నెంబర్లు మీయే కాదా చెక్ చేయండి. అందరికి అందుతుందా చూడండి, షో కట్టడానికి అందరికి అందుతుందా?
నేనే లాస్ట్ వస్తాయి.
కాదు, ఓ పని చేయండి, కాదు చేతులు పెట్టకుండా షో అని మధ్యలో ఇట్ట పడుకోవాలి. అందరూ వాళ్ళ మీద పడుకోవాలి, అందరూ వాళ్ళ అందరూ.
మొన్న హనుమాన్ సినిమాలో చూసాం కదా, అని మనుషుల మీద.
కాదు పొరపాటు నీకు అయిందనుకో, ఈడు పడితే ఈడు మీద పడితే. బాబోయ్ ఒకటొకటి ఏది కలలేదు. ఇప్పుడు ఈ సుందరమైన గేమ్ ఎవరు స్టార్ట్ చేయాలి?
నాకు కూడా కవర్. నువ్వే.
నేనే. నాకు క్రెడిట్ కార్డ్ దొరికింది. ఇదిగో ఏది ఇచ్చినా ఏ ఫరక్ పడదు, పడేసి దాచేసుకో.
ఏ నాకు ఒకటి వచ్చింది,
అది నీ దగ్గర ఉంటే ఉంచుకో, లేకపోతే పక్కన ఉంచేయి.
నాకు ఒకటి కలిసింది.
పండ తీసుకో అయితే.
నాకు ఒకటి కలిసింది.
వామ్మో అల్లుడు
ఎవరు తెలిస్తే లాస్ట్ లో వాళ్ళు ఈరోజు సాయంత్రం పార్టీ అంట.
వా నెంబర్ కనపడకుండా ఇలా పట్టుకోరా.
ఇచ్చావా సంధ్య?
ఆడు కూడా ఇచ్చేసాడు.
అటు ఎందుకు తిరుగుతుంది? ఇటు తిరుగుతుంది.
మరి ఇటు కాదు, క్లాక్ వైజ్.
ఇట్లా
మాయ్ చిన్న కొట్టండి మాయ్, ఎముకలు చూడు వాచిపోయింది.
ఎవరు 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 ఎవరు?
ఓహో నేనా?
తీసుకోరా.
రాయి రాయి రాయి.
ఎవరో దూరుస్తున్నారు.
ఇంకా మేము ఏ రేంజ్లో గోల్ చేస్తున్నాం అన్నది ఫ్యూ మినిట్స్ ఆఫ్ వీడియో చూస్తేనే మీకు అర్థమైపోయింది కదండి. ప్రశాంతంగా మా అమ్మ నాన్న ఏదో ఆవులు చిలకలు అనుకుంటూ గడిపేస్తూ ఉంటారు. అలాంటిది వాళ్ళ anniversaryకి ఈసారి టాప్ లేచిపోతుంది అనమాట. అంటే మేము ఇక్కడ గోల్ చేస్తే రీసౌండ్ ఉద్దరాతా హే నెల్లూరు మే అన్న రేంజ్లో గోల్ చేసాము. ఇంకా తర్వాత మేము ఏం చేసాము, ఏంటి సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి, ఇవన్నీ కూడా రేపటి వీడియోలో చూసేద్దరు. కానీ that's it for today friends. You all in another video. Till then take care and bye.